ఇక్కడ ఇంతమంది టోటల్ ఇంతమంది.
పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేసినప్పుడు నువ్వు వచ్చి నీది నువ్వు చూసుకోవాలి.
నాకు రాలేదమ్మా.
ఆ?
నెక్స్ట్ టైం వచ్చేసి.
ఏంటి?
ఇవ్వు, ఇచ్చిరా, నాకు రాలేదు.
నీకు రాలే? నిజంగా?
నాకు రాలేదు. ఎస్ఐ NTPC.
బాబోయ్, నాకు ఈ అఘోరి ఓవర్ యాక్షన్ అస్సలు నచ్చట్లేదు. ఒక గవర్నమెంట్ పోలీస్ అధికారి నిన్ను అడుగుతున్నప్పుడు సమాధానం కరెక్ట్గా చెప్పట్లే, ఏదో నీకు నచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఆగు, ఇంకా ఉంది, ముందు చెప్తాను, ఆగు.
ఎవరు?
నువ్వెక్కడ సనాతన ధర్మాన్ని కాపాడుతున్నావు? ఇప్పుడు అతని ఫోన్ ఎవరిదని అన్నావు, టక్మని ఇసిరేసి కాళ్ళు లేపబోతున్నావు, అది ఎంత తప్పు? ఇంకా ముందుందా చెప్తా.
పద్ధతి అది కాదమ్మా.
పూకు నీకు. ఏ దెంగనా కొడక. లంజనా.
నీకు అర్థమవుతుందా?
ఆ? పూకు నాకు. అర్థమవుతుందంటే అర్థమవుతుంది. లంజా కొడక. ఇంకా ఇంటిమేషన్ ఇయ్యాలి, నా పూకియ్యాలే.
ఇందాక సనాతన ధర్మం గురించి మాట్లాడా, ఇప్పుడు దాని గురించి ఒక పాయింట్ తీస్తా. సనాతన ధర్మంలో నువ్వు ఒక అఘోరీగా ఉన్నావు. ఆ అఘోరీగా ఉన్నప్పుడు నీకు ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడొచ్చా? నీకు ఇంటిమేషన్ ఇచ్చి పోలీసులు రావాలా? నువ్వు పబ్లిక్లో న్యూసెన్స్ చేస్తుంటే నీకు ఇంటిమేషన్ ఇచ్చి పోలీసులు రావాలా? నువ్వు చేసేది పద్ధతిగా ఉంటే ఎవరైనా నిన్ను ఏమనరమ్మా. పోలీస్ అధికారి కూడా నిన్నేమనరు. నువ్వు చేసేవి చాలా తప్పులు కాబట్టి దాన్ని అడగడానికి, దాన్ని నిలదీయడానికి పోలీస్ అధికారి వచ్చాడు. పోలీస్ అధికారి వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలి? రెస్పెక్ట్తో మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతూ మాట్లాడేదాన్ని సనాతన ధర్మం అనరు. దాన్ని ఏమంటారు తెలుసా? అదొక పెద్ద బూతు. నువ్వు అంటావేమో బూతులు మాటలు, మేము అనలేము. ఎందుకంటే మేము సనాతన ధర్మాన్ని గౌరవించే వాళ్ళం. సో కాబట్టి నువ్వు తెలుసుకో ఇప్పటికైనా.
ఇత్తదా, ఇగో లేపు ఇత్తదా. లంజా కొడకా. లంజా కొడకా. వచ్చిన వాళ్ళు ఎవర్రా? వచ్చిన వాళ్ళు ఎవరు? వచ్చిన వాళ్ళు ఎవర్రా?
నాకు కూడా తెలియదు అఘోరి, వచ్చిన వాళ్ళు ఎవరు? మీ అమ్మ చుట్టాలా, లేదా మీ నాన్న చుట్టాలా, ఇంకెవరు? ఎవరో తెలియదే, పోలీస్ అధికారికి కూడా తెలియదు. బట్ దాన్ని ఎలా తెలియపరచాలంటే నిదానంగా తెలియపరచాలి. అలా తెలియపరచాలి కానీ నీకు ఇష్టం వచ్చినట్టు నోటికి ఏది వచ్చినట్టు మాట్లాడతానంటే ఎవరు ఊరుకుంటారు చెప్పు? ఆయన నీ ఇంట్లో చుట్టమా, లేదా నీ బంధువా, లేదా నీ కింద బానిసగా బతుకుతున్నాడా? ఆయన ఒక గవర్నమెంట్ అధికారి. ఆయన్ని అలా ఎదిరించి మాట్లాడడానికి హక్కు నీకు లేదు. నిన్ను ఇమ్మీడియట్గా, నాకైతే నా చేతిలో కానీ ఒక గవర్నమెంట్ పదవి ఉంటే, ఒక ఏదన్నా ఏదో ఒక స్థాయిలో పదవి ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను తీసి బొక్కలో వేసేటోడిని.
బొక్కలో దొబ్బేసేటోడిని. నువ్వంతా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నావు పబ్లిక్ దగ్గర, అది తప్పు. సనాతన ధర్మాన్ని కాపాడు, అంతేకాని ఇష్టం వచ్చినట్టు నీకు బిహేవ్ చేయవకు, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడొద్దు. జై హింద్.